కాస్ట్ పెరిగింది అని కొంతమంది మాట్లాడతారు. మరి పని పెరిగితే కాస్ట్ పెరగదా? ఆయకట్టు పెరిగితే కాస్ట్ పెరగదా? ఇవాళ మీరు ప్రతిపాదించిన ప్రాణహిత చేవెళ్ల పదహారు లక్షల ఎకరాలు, కానీ కాళేశ్వరం ప్రాజెక్టు పద్దెనిమిది లక్షల ఇరవై ఐదు వేల కొత్త ఆయకట్టు, పద్దెనిమిది లక్షల ఎనభై ఏడు వేల ఎకరాల స్థిరీకరణ ఆయకట్టు, రెండు కలిపితే ముప్పై ఏడు లక్షల ఎకరాలు. మరి ఎక్కడ పదహారు లక్షలు, ఎక్కడ ముప్పై ఏడు లక్షల ఎకరాలు? మీరు పెట్టిన రిజర్వాయర్ల సామర్థ్యం పదహారు టీఎంసీలు అయితే రేపటి భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యాన్ని కేసీఆర్ గారు మరి పెంచడం జరిగింది. నీకు నిల్వ సామర్థ్యం పెరిగింది, ఆయకట్టు పెరిగింది. అదే విధంగా భూసేకరణ, ఆనాడు వాళ్ళు ప్రాజెక్టుకు వెయ్యి కోట్ల రూపాయలు భూసేకరణకు పెడితే ఎకరానికి రెండు లక్షలు పెడితే కేసీఆర్ గారు పది లక్షలు పదకొండు లక్షలకు రైతులకు ఇస్తే భూసేకరణ కాస్టు వెయ్యి నుంచి ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలకు పెరిగింది. ఆ రోజు ప్రాణహిత చేవెళ్లలో ఒక రోజుకు వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ మాత్రమే ఎత్తడానికి అవకాశం ఉండే, కానీ దాన్ని మూడు టీఎంసీలకు పెంచాం. రేపు భవిష్యత్తులో రైట్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఏదో ఓ రోజు గోదావరి ట్రిబ్యునల్ పడుతుంది. ట్రిబ్యునల్ పట్టే నాటికే మన